ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రకాశం జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావంపై ప్రజలు భద్రత కోసం అన్ని విభాగాలు సజాగ్రత్తగా వ్యవహరించాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సూచించారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో జోనల్ స్పెషల్ ఐఏఎస్ అధికారి ఆర్పి సిసోడియాతో కలిసి పరిస్థితిని సమీక్షించారు. ప్రకాశం భవన్లో collector P Rajababu, joint collector R Gopalakrishna, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ఉడా చైర్మన్ షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన స్పెషల్ ఆఫీసర్ తిరుగుతున్నారు. పవన్ శశిధర్ గారు ఉన్నారు. అటు నుంచి అలాగే కొత్తపట్నం వచ్చి ఇలా వస్తామని చెప్పేసి
స్వామి కూడా వచ్చారా?
స్వామి గారు జాయిన్ అయ్యారు.
ఆర్ఎంబి వాళ్ళు ఇక్కడ బండి బకింగ్ కెనాల్ బ్రిడ్జ్ ఉంది కదా సార్, అది ముందు ఉప్పు కెనాల్ అని సున్నాలు పోదాం బ్రిడ్జి, అక్కడ కట్ అయింది రోడ్డు, అంటే కొట్టకొస్తుంది.
అవును సార్, అవును. ఆ, ఆ. ఆహాహా. ఓకే,
అది కొంచెం ఫోర్స్ అయింది అనుకోండి, రోడ్డు మొత్తం కట్ అయిపోయిందంటే అటు ఇటు మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది.
చెప్తాను
ఆర్ఎంబి వాళ్ళని చూడమని చెప్పారు సార్.
సార్.
ఆర్ఎంబి వాళ్ళకి ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను.
రానున్న 24 గంటలు మరింత అప్రమత్తత అవసరమని జిల్లా అధికారులకు స్పెషల్ ఆఫీసర్ సిసోడియా సూచించారు. ప్రకాశం భవన్లో కమాండ్ కంట్రోల్ రూమ్లో జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. గాలుల తీవ్రత కారణంగా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉండటంతో రోడ్డు ప్రక్కన మరియు డివైడర్ల మధ్యలో ఏర్పాటు చేసిన హోర్డింగ్స్ను తక్షణమే తొలగించాలని ఆదేశించారు. విద్యుత్ సరఫరాలో ఆటంకాలు తలెత్తిన సందర్భంలో వెంటనే చర్యలు తీసుకునేలా విద్యుత్ శాఖ అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించారు. ప్రజలు అవసరం లేకుండా ఇళ్ల నుండి బయటకు రాకుండా జాగ్రత్తలు పాటించాలని, క్షేత్రస్థాయిలో నిరంతర పర్యవేక్షణ కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో collector Rajababu, JC Gopalakrishna, SP Harshavardhan Raju, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్రెగ్నెంట్ విమెన్ ఎవరైతే ఒక 10 డేస్ ఉన్న వాళ్ళందరినీ కూడా పిహెచ్సికి మనం చేసాం సార్. అది ఆల్రెడీ పిహెచ్సికి నిన్నే వాళ్ళందరినీ వచ్చేసారు. 1 మంత్ ఉన్న వాళ్ళందరినీ కూడా అవసరమైతే షెల్టర్ హోమ్ తీసుకురావడం కానీ, లేదంటే అక్కడ వాచ్ చేయమని చెప్పేసి ఈచ్ పర్సన్స్కి అక్కడ ఉన్న లోకల్ ఆశా వర్కర్ని అటాచ్ చేసాం సార్.
చేసి చేసి చూస్తున్నాను.
ఫొటోస్ పంపిస్తాను సార్.
అమ్మ, సార్ అడుగుతుంది మొబైల్ కైండ్ ఆఫ్ కిట్ ఏమైనా ఉందా, ఇమీడియట్ గా మనం వాటర్ టెస్ట్ చేయొచ్చు అని అడుగుతున్నారు. ఉంది కదా?
కిట్ ఉంది సార్.
దాంతో మనం చేయగలం.
వాటర్ అప్పుడప్పుడు వాటర్ పొల్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
కంటామినేట్
అప్పుడు మనం ట్యాంకర్ నుంచి వాటర్ ఇవ్వడము, ఇమీడియట్గా వాటర్ సప్లై కట్ చేయడం, తర్వాత వేరే alternate arrangements can be told, because as I'm saying afternoon or evening తర్వాత ట్రాఫిక్ ఉండదు కాబట్టి 3-4 డేస్కి సరిపడే కమోడిటీస్ వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటే ఇబ్బంది కాకుండా ఉంటుంది. మూవ్ అవటానికి అవకాశాలు ఉండవు. Kerosene lamps, because current 100% పోతుంది. కెరోసిన్ ల్యాంప్స్, క్యాండిల్స్ అడిక్వేట్గా వాళ్ళ దగ్గర పెట్టుకుంటే బెటర్.
అది డిస్ట్రిబ్యూషన్ కూడా
డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తాం sir, candles and match boxes.
candles, Match box sir Immediate చెప్పారు.
okay.
ఇంకా నెక్స్ట్ ఇరిగేషన్, తర్వాత ఎస్సీ ఆర్ఎండ్బి
ఎస్సీ మస్లీ ఉంటారు
అక్కడ ఉన్నారు.
ఫీల్డ్లో ఉన్నారు, అక్కడ ఉన్నారు సార్.
అంటే దానివల్ల ప్రమాదం అవుతుంది. సెంట్రల్ డివైడర్ అన్ని ఒకసారి ఇన్స్పెక్ట్ చేయించేయండి.
రైన్ఫాల్ డేటా 8.4 వరకు చూపిస్తుంది సార్. ఆ ప్రెడిక్షన్ కూడా చేయాలి.
This is the టోటల్గా సార్ లాస్ట్ 21 నుంచి ఉన్న
కాటన్ కూడా ఉంటుంది సార్.
అదే కాటన్ అండ్ పత్తే.
కాటన్.
సో అది ఆల్మోస్ట్
అది ఎలాగా that relief GO is applicable. ఇప్పుడు ఈ జియోలు మళ్ళీ కొత్తగా ఇవ్వాలి, కానీ ఆ జియో నంబర్ 1 అది that is applicable as soon as there is
problem.
enumeration చేసిన తర్వాత you can start GO number 1.
వాళ్ళ డిపార్ట్మెంట్ అడిగారు సార్, 24 కాలమ్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా సబ్మిట్ చేశారు. That is concern. వాటికి హైయెస్ట్ మనకు అయింది ఏంటంటే ఇదే కాటనే డ్యామేజ్ అయింది sir. This JD here sir.
Sheets అది ఊడిపోయే అవకాశాలు గట్టిగా ఉంటాయి. దాన్ని కొద్దిగా స్ట్రెంగ్తన్ చేయాలి. పైన ఏదో బరువు పెట్టుకోవడం, నేను అక్కడ శాండ్ బ్యాగ్ పెట్టమన్నాను. What will happen when the huge rain, heavy winds come, it might blow away.
Yes sir, correct.
అప్పుడు పైన వెయిట్ ఉంటే
అది ఉంటుంది
Then it will be yes sir, అది that instruction.
That we will. అర్థమైందా సార్ చెప్పింది ఏంటి?
ఇప్పుడు చూడండి ఇలాంటి థ్యాచింగ్ హౌస్.
ఇగో షెడ్స్ ఉన్నాయి కదా, క్యాటిల్ షెడ్స్ ఉన్నాయి సార్ పైన, అయితే ఆస్బెస్టాస్ రేకులు ఉన్నాయి. అవి ఇప్పుడు వచ్చి విండ్కి అది ఎగిరిపోతాయి. సో దాని మీద వెయిట్ పెడితే ఉంటాయని చెప్పేసి అది ఒకసారి స్ట్రెంత్ చెక్ చేసుకోమని చెప్తున్నాను.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.